హాయ్ అండి, welcome back to my channel. Today నేను క్యాప్సికమ్ టమాటో చట్నీ చేసుకుంటున్నాను అండి. సో దానికి గాను పీనట్స్ ఇలా ఫ్రై చేసుకున్నాను. పల్లీలు ఇలా కొంచెం ఫ్రై చేసుకొని వితౌట్ ఆయిల్ అండి, కొంచెం ఇలా వేగనివ్వాలి. వేగనిచ్చుకున్న తర్వా వేగిన తర్వాత తర్వాత కొన్ని పచ్చిమిర్చి, టమాటోస్, క్యాప్సికమ్, ఆనియన్, గార్లిక్ అన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. కొన్ని టమాటోస్ కూడా కట్ చేసుకొని పెట్టుకుంటా అండి. సో ఇక్కడ నేను కొంచెం ఒక two two table spoon oil తీసుకున్నాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను అనమాట. సో ఇవి చిట్ట కొంచెం చిటపటలాడిన తర్వాత మనం కొంచెం ఎండుమిర్చి ఉంటుంది కదా, ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక ఫైవ్ సిక్స్ ఎండుమిర్చి, ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. మీరు ఎక్కువ కారం తింటే కొంచెం మీరు ఎక్కువ వేసుకోవచ్చు. సో ఒక ఆనియన్ కూడా యాడ్ చేస్తున్నాను ఇక్కడ. సో ఇలా ఆనియన్ ఆనియన్ కూడా యాడ్ చేశాను కదా. సో దీన్ని కొంచెం వేగిన తర్వాత మనం ఇంకా టర్మరిక్ పౌడరు, పసుపు, సాల్ట్ వేసుకోవాలి కొంచెం. అవి వే అవి ఇలా కొంచెం చిటపటలాడనివ్వాలండి. అవిన తర్వాత కొంచెం ఇవి దూరగా ఆనియన్ వేగాలి. తర్వాత ఇప్పుడు నేను క్యాప్సికమ్ కట్ చేసిన క్యాప్సికమ్ చూపించాను కదా, ఇప్పుడు ఆ క్యాప్సికమ్ వేసుకోవాలి. సో క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం కొంచెం కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు కూడా రెండు రెబ్బలు కరివేపాకు తీసుకొని కూడా యాడ్ చేయాలి. ఇక్కడ సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసి తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి సో కొంచెం వేగనివ్వాలి. ఇంకా వేగిన తర్వాత ఇది వేగిన తర్వాత మిగతా టమాటోస్ అవి కట్ చేసుకున్నవి అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట అండి. ఇది చాలా బాగుంటుందండి, దోశలోకి, ఇడ్లీకు ఇడ్లీలోకి, ఇంకా అన్నంలోకి కూడా బాగుంటుంది. ఇక్కడ నేను గా గార్లిక్ కూడా యాడ్ చేశానండి. సో ఈ సైజు టమాటోస్ నేను ఒక ఫైవ్ సిక్స్ తీసుకున్నాను. సో నేను కొంచెం ఎక్కువనే తీసుకున్నాను అండి. మీకు కారం కొంచెం సరిపోకపోతే దానికి తగినట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఫైవ్ సిక్స్ టమాటోస్ తీసుకున్నాను. ఇదైతే మీరు అన్నంలోకి అయితే అన్నంలోకి కూడా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా రసం పెట్టుకొని ఇలా పెట్టుకో ఇది కొంచెం యాడ్ చేసుకొని ఈ చట్నీ తిన్నారంటే చాలా బాగుంటుంది. మేము ఇలానే ట్రై చేస్తానండి. నేను ఎక్కువ దోశలకి, ఇడ్లీలోకి ఎక్కువ చేసుకుంటాము ఇలా. సో చాలా బాగుంటుంది. రొటీన్ చట్నీ కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు. సో చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఇక్కడ కరివేపాకు యాడ్ చేసి సో కొంచెం వేగనించాను. వేగనించి కొంచెం ఆయిల్ కొంచెం ఇలా తేరుకున్న తర్వాత ఇది కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలన్నమాట. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంగువ అన్నీ వేసి పోపు పెట్టుకోవాలండి. If you like my channel, please like, share, subscribe. Thank you అండి. కొత్త వీడియో.